శ్రీకాకుళం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పట్టణ, మండల యూనిట్, క్లస్టర్, గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం దగ్గరుండి నిర్వహించిన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. శ్రీకాకుళం నియోజకవర్గంలో స్థానిక 80 ఫీట్ రోడ్డు జిల్లా పార్టీ కార్యాలయంలో పట్టణ, మండల యూత్ యూనిట్, క్లస్టర్, గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరై కొత్తగా ఎన్నికైన కమిటీ సభ్యులను ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడి ఎమ్మెల్యే శంకర్ పార్టీ బలోపేతం కోసం ప్రతి స్థాయిలో సమిష్టిగా పనిచేయాలి అని పిలుపునిచ్చారు. ప్రతి కార్యకర్త ప్రజలకు చేరువగా ఉండి ప్రభుత్వ పథకాలను ప్రతి కుటుంబానికి చేరవేయాలి అని సూచించారు. ప్రజల సమస్యలను తక్షణమే గుర్తించి పరిష్కారం దిశగా కృషి చేయాలి అని ఆయన కోరారు. ప్రమాణ స్వీకారం అనంతరం నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా నినాదాలు చేస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పాండ్రంకి శంకర్ కో ఎమ్మెల్యే ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, యూనిట్ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనసా వాచ కర్మేణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో
ఎటువంటి కష్టం ఎదురైనా ప్రతి ఒక్కరికి ఎటువంటి కష్టం ఎదురైనా, ఎటువంటి నష్టం ఎదురైనా ఎల్లప్పుడూ మీ కుటుంబ సభ్యుడిగా ఉండే పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. ఎటువంటి సంఘటన జరిగినా చిత్తశుద్ధితో నేను ఉండి వెన్నంటే ఉంటాను. ఉదాహరణకి కోలా శ్రీను గారు కానీ, మొన్న ప్రభాకర్ అన్న విషయంలో కానీ, వారందరికీ మొన్న జరిగిన అనుకోని సంఘటనలో జరిగినప్పుడు ఏ ఒక్కరికైనా పూర్తిగా నా వంతు బాధ్యతగా పార్టీ తరపు నుండి నేనుండి నా విధులు నేను నిర్వర్తిస్తానని కూడా మీకు ఈ సందర్భం తెలియజేస్తున్నా. ఎవరు ఎటువంటి అపోహ పెట్టుకోవద్దు. ఎవరికి గ్రూపులు కడితే నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. నేనంటే యాక్సెప్ట్ చేయాల్సిందే అందరూ. పార్టీ నాకు ఇచ్చిన బాధ్యత ఇది, దానికి నేనేం చేయగలను? నాకు ప్రజలందరూ ఓట్లేసి గెలిపించారు, నేను ఎమ్మెల్యే అయ్యాను. ఎమ్మెల్యే అంటే మీకు ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా ఈ 5 సంవత్సరాలు భరించాల్సిందే. తరువాత ఎవరు టికెట్ ఇచ్చినా ఆచ తూచ తప్పకుండా మనస వాచ కర్మేణ పార్టీ ఆదేశానుసారం నేను పనిచేసే పూర్తి బాధ్యత నాది. ఇది రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి, రేపు మళ్ళీ నాకు చూపించండి. అందుకు గ్రూపులు కడితే సహించేది లేదు. ప్రోటోకాల్ నేనే ఇక్కడ, మీరు నన్ను గౌరవించాల్సిందే. దొంగ రాజకీయాలు, దొంగ గ్రూపులు చేస్తే నేను సహించను. లేదా మనసు పూర్తిగా ఉంటే ప్రతి ఒక్కరికి మీ పాదాల కోసం చెప్పులు తొడగమన్నా నేను తొడగడానికి రెడీ. లోకేష్ అన్న గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నా వంతున గురుతర బాధ్యత నేను నిర్వర్తిస్తాను.
హెచ్డి పెట్టా, హెచ్డి పెట్టా.
నేను సేవకుడిగా ఉంటాను, నాకు లీడర్గా అవసరం లేదు. నేను సేవకుడు, మీరందరూ లీడర్గా ఉండండి. మీ అందరికీ నేను గౌరవిస్తాను. పొరపాటున స్టేజ్ మీదకు పిలకపోయినా, పొరపాటున ముందు మీ పేర్లు పిలకపోయినా అది తప్పు వేసి మాకు శిక్ష విధించకండి.
స్టోరేజ్ అయిపోయింది, స్టోరేజ్ అయిపోయింది. డిలీట్ చేయాలి. డిలీట్
ఎటువంటి పాప పుణ్యం మాకు తెలియదు, ఎటువంటి లోపల కన్నింగ్ నేచర్ లేదు.
వీడియోస్ డిలీట్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది.
ఓపెన్ ఒకసారి పేర్లు ఒత్తిడికి గురవుతాం.
డిలీట్ చేసిన దీంట్లో ఉంటుంది చూడు, డిలీట్
చాలా ఇప్పుడు ఇంతదాకా రామకృష్ణ గారు రాలేదు, అదొక టెన్షన్ ఉండింది. అలాగా ఆ ఒత్తిడిలో ఒకరు పిలకపోవచ్చు, ఒకరికి పిలవచ్చు.
పట్టుకు చెప్తా.
మనమే సొంతంగా తీసుకొని ఆ పేరు యాడ్ చేసుకొని పిలిపించుకోవాలి, లేదా కామ్గా స్టేజ్ ఎక్కిపోవడమే. పొరపాటు మర్చిపోతే నాకు మళ్ళీ చేయాలి.
మూవీస్ గట్రా ఉన్నాయా? మూవీస్
ఇంకొక ముఖ్య తప్పిదం ఉంది.
స్పేస్ ఎక్కువ.
మా ఆఫీస్ నుండి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని నేను ఒప్పుకుంటున్నాను, అది కూడా సర్దిద్దుతాను.
500 ఉన్నాయి, అంత ఫుల్ అయిపోయింది. 500 వేయాలి.
నాకు అఫీషియల్ పిఏగా సత్యనారాయణ గారు ఉండే వాళ్ళు ఈఓపిఆర్టీగా వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకి ఆయన రామచంద్రని పెట్టాను, ఆయనే నాకు అఫీషియల్ పిఏ. అలాగే చిన్ననాయుడు నాతో పాటు ఉండి ప్రోగ్రామ్స్, పొలిటికల్గా పరామర్శలు, ఈ కార్యక్రమాలు చూస్తాడు. వీళ్ళిద్దరే మీకు ఇంపార్టెంట్. వాళ్ళిద్దరు మీ ఫోన్లు ఎత్తకపోతే నాకు అడగండి, మిగతా వాళ్ళు ఎవరు ఫోన్లు ఎత్తకపోయినా మీకు సంబంధం లేదు, వాళ్ళే రెస్పాన్సిబుల్. అలాగే వాళ్ళే ఆఫీస్ విషయంలో కానీ ఏదైనా, ఇంకా ఆఫీసులో ఇంకొకరిని పెడతాను త్వరలో, అతను పూర్తిగా ఆఫీస్ హాస్పిటాలిటీ ఆయనే చూసుకుంటారు. సో మీకు ఎటువంటి గ్యాప్ లేకుండా వాళ్ళు ఫోన్ ఎత్తారు, నేను ఫోన్ ఎత్తకపోయినా వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యి నాకు చెప్తారు. తప్పకుండా మీ ఒక్కరు ప్రతి ఒక్క బాధ్యతని, మీ బాధల్ని వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రాత్రి 12:30 పడుకున్నా, నిన్న 2:30.